అందరికీ హాయ్. ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ వచ్చేసి పునుగులు చేశాను నేను. ఇందులో కొంచెం ఉప్పు, రెండు కప్పుల పిండి తీసుకున్నాను. ఒక చిన్న కప్పు ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం టెస్టింగ్ సాల్టు, తర్వాత వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర. అందులో టేస్ట్ బాగుంటుంది జీలకర్ర వేస్తే పునుగులకి. ఇది వచ్చేసి దోశపిండి, దోశపిండితో వేస్తున్నాను. ఇంట్లో దోశపిండి ఉంటే వేస్తున్నాను నేను. అదంతా కలుపుకున్నాను. చూసారా ఎలా వేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉన్నాయో. పిల్లలకి ఈవినింగ్కి స్నాక్స్కి బాగుంటాయని చేశాను. Okay, thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.